Viewers, welcome to my YouTube channel Anshu Tuffy Sarees and Daily Wear Sarees. 2 channels ఉన్నాయండి. 2 ఛానల్స్ని కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక్కడ మేము 3 నెంబర్స్ ఇచ్చాం. 3 నెంబర్స్కి కూడా వాట్సాప్ అయితే ఉంటుంది. కానీ అకౌంట్ డీటెయిల్స్ మాత్రం ఫస్ట్ నెంబర్కి, సెకండ్ నెంబర్కి మాత్రమే గూగుల్ పే అండ్ ఫోన్పే మాత్రమే ఉందండి. థర్డ్ నెంబర్కి ఎలాంటి అకౌంట్ డీటెయిల్స్ లేవు. కానీ మీరు ఈ నెంబర్కి కనుక కాంటాక్ట్ అయితే ఏ నెంబర్కి పే చేయాలి అనేది మేము చెప్తాము. ఓకే, అంటే సెకండ్ నెంబర్కి పే చేస్తే సరిపోతుంది అనమాట. ఒక నెంబర్కి మాత్రమే ఫాలో అవ్వండి. 2 నెంబర్స్కి అయితే దయచేసి ఎవరు కూడా ఫాలో అవ్వద్దు. ఏ నెంబర్కి అయితే మీరు కాంటాక్ట్ అవుతారో పేమెంట్ చేసిన తర్వాత, మీరు ఏ నెంబర్కి పేమెంట్ చేసినా పేమెంట్ చేసిన తర్వాత అదే నెంబర్కి మళ్ళీ కాంటాక్ట్ అవ్వండి. ఓకే, ఇప్పుడు నేను చూపించే సారీస్ వచ్చేసి రా కాటన్ మెటీరియల్తో మనం డిజైన్ చేయించినటువంటి సారీస్ అనమాట. ఎలాంటి పాలిషింగ్ కానీ అలా ఏమీ ఉండదండి. మనకి రా మెటీరియల్తో ఇది మనకి డైయింగ్ స్టైల్లో వచ్చినటువంటి సారీస్ అనమాట. ప్యూర్ కాటన్ అని చెప్పొచ్చు. ఎలాంటి మిక్సింగ్ కూడా దీంట్లో మనకి ఉండదు. ఈ సారీలో మీకు నంబర్ సీమా సారీ వచ్చేసి మీకు టోటల్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. కానీ మీరు చేయాల్సింది ఏంటి అంటే నంబర్తో సహా స్క్రీన్ షాట్ పెట్టండి. పెట్టి ఈ సారీ ఉంటే పే చేస్తాం అమౌంట్ అని చెప్పండి. చెప్పిన వాళ్ళకి మాత్రమే మేము సారీ అనేది పక్కన పెడతాం. జస్ట్ మీరు అడిగారు అనుకోండి, అవైలబుల్ ఉందా లేదా అని అడిగితే ఉంటే ఉంది అని చెప్తారు, లేకపోతే లేదు అని చెప్తారు. కానీ పేమెంట్ మాత్రం పే చేయండి అని చెప్పిన తర్వాత మాత్రమే మీరు పే చేయండి. ఓకే, లేదు అంటే మీరు చెప్పండి, పక్కన పెట్టండి, మేము పే చేస్తాము అని ఉంటే చెప్పేస్తారు మీకు. సారీ నెంబర్ 1 చాలా రోజుల తర్వాత, చాలా రోజుల నుంచి అడుగుతున్నారండి, చాలా రోజుల తర్వాత మనకి రీస్టాక్ అనేది వచ్చిందనమాట. ఈ శారీస్లో డైయింగ్ కలర్స్ పైన మొత్తం కూడా మనకి కొంచెం షిబోరి లుక్లో చాక్లెట్ బ్రౌన్ కలర్ ఉంటుంది. కానీ నేను వేసుకున్న శారీకి బ్లౌజ్ మాత్రం మ్యాచింగ్ అయితే అవ్వలేదు. కానీ దీనికి పర్ఫెక్ట్గా ఉన్నటువంటి మ్యాచింగ్ బ్లౌజ్ అయితే ఇచ్చారు. ఇక్కడ కొంచెం షిబోరి లుక్లో లైట్ అండ్ డార్క్ కలర్ ఉంటుంది. ఆ తర్వాత చూసినట్లయితే 3 కలర్స్ ఇచ్చారు. Blue colour, green colour and మనకి చాక్లెట్ బ్రౌన్ కలర్ అనమాట. 3 కలర్స్తో బోర్డర్ లాగా మనకి కొంచెం డైయింగ్ స్టైల్ తీసుకున్నారు. సేమ్ కంటిన్యూ అవుతుందండి కట్టంచు దగ్గర నుంచి మొత్తం కూడా. అలాగే ఈ శారీస్ మనకి స్టెప్స్ పెడితేనే ఆ కలర్ వేరియేషన్ లుక్ అనేది చాలా చక్కగా కనిపిస్తుంది, చాలా పర్ఫెక్ట్గా ఉంటుంది. గంజి కావాలి ఇట్లా మనకి రా మెటీరియల్ అంటే కొంచెం చుట్టుకున్నట్లు అయిపోతుంది కాబట్టి కొంచెం లిటిల్ బిట్ ఒక 20 కానీ 30% గంజి పెట్టుకుంటే ఈ శారీస్ లుక్ అనేది మాత్రం చాలా బ్యూటిఫుల్గా ఉంటుంది. ఈ శారీకి వాళ్ళు ఇచ్చినటువంటి బ్లౌజ్ పర్ఫెక్ట్ మ్యాచింగ్లో షోల్డర్ పార్ట్లో ఏ కలర్ అయితే ఉందో ఆ కలర్లో మనకి బ్లౌజ్ అనేది డిజైన్ చేశారు. మెటీరియల్ చూస్తే అర్థమైపోతుందండి. ఇంతకుముందు కూడా మనం ఈ శారీస్ పెట్టాం కాబట్టి ఎవరైనా తీసుకున్నట్లయితే దయచేసి ఒక్కసారి మెటీరియల్ ఎలా ఉంది అనేది మెసేజ్ చేశారనుకో ఇంకొంతమంది సిస్టర్స్కి తెలియడానికి ఛాన్స్ ఉంటుంది. తప్పకుండా కామెంట్ సెక్షన్లో కామెంట్ అయితే చేయండి ఈ శారీస్ తీసుకున్న వాళ్ళు. అలాగే మన శారీస్ కలెక్షన్ ఎలా ఉంది అనేది కూడా కామెంట్ సెక్షన్లో మెన్షన్ చేస్తే కనుక ఇంకొంతమంది సిస్టర్స్కి తెలుస్తుంది. నెక్స్ట్ ఇంకొక శారీ చూపిస్తాం.
శారీ నెంబర్ 2 నెంబర్తో సహా స్క్రీన్ షాట్ అసలు మర్చిపోవద్దు, ఎందుకంటే అన్ని శారీస్ కట్టుకోవచ్చు అండి. కాకపోతే ఏంటి అంటే వీటిని ఇలా చూస్తే మీకు ఆ డిజైన్ అనేది ఎలా ఉంది లోపల అనేది హైలైట్ అవుతుంది అనమాట. శారీ టోటల్గా లుక్ వైజ్ ఇలాగే ఉంటుంది మొత్తం శారీ అంతా. ఇది పళ్ళు లేకపోతే ఇది మిడిల్ పార్ట్ అని ఏం లేదండి, నేను మీకు మొత్తం చూపిస్తాను. ఇక్కడ ఇది పళ్ళు పార్ట్ అనమాట. గ్రీన్ కలర్తో ఒక డిఫరెంట్ డిజైన్ అనేది ఇచ్చారు. మీకు ఇంతకు ముందు చెప్పాం కదా, మా బ్రాండ్తో వేయించమని చెప్పేసి చెప్పాము అనేసి అక్కడ కనిపిస్తుంది కదా, అదనమాట. ఓకే, మొత్తం శారీ అంతా కూడా మనం పళ్ళులో చూసిన డిజైనే మళ్ళీ మిడిల్ పార్ట్లో ఉంది. ఆ తర్వాత కూడా మనకి సేమ్ డిజైనే కంటిన్యూ అవుతుంది. శారీ ఎండింగ్ వరకు మనకి ఇలాగే గ్రీన్ కలర్తో డైయింగ్ స్టైల్లో డిజైన్ చేశారు. కట్టుకుంటే మాత్రం చాలా బాగుంటుందండి వేరియేషన్ మాత్రం. శారీ నెంబర్ వచ్చేసి 2 నెంబర్. ఈ శారీకి వాళ్ళు ఇచ్చినటువంటి బ్లౌజ్ ఇక్కడ మెయిన్ కలర్ లాగా మిడిల్ పార్ట్ ఏదైతే ఇచ్చారో ఆ కలర్లో మనకి బ్లౌజ్ కొంచెం షేడెడ్ లుక్లోనే ఉంటుందండి. ఇక్కడ కొంచెం లైట్ వచ్చింది, ఇక్కడ కొంచెం డార్క్ వచ్చింది కదా, షేడెడ్ లుక్లోనే ఉంటుంది. ఇది శారీ నెంబర్ 2. శారీ నెంబర్ 3 ఇది వచ్చేసి మెహందీ గ్రీన్ కలర్, పెసరు green colour, chocolate brown colour, magenta pink colour తో వచ్చిన శారీ అన్నమాట. షిబురి డిజైనింగ్ లో ఉంటుంది శారీ నెంబర్ 3. ఇప్పుడు నేను పళ్ళు దగ్గర నుంచి మీకు చూపిస్తాను చూడండి. పళ్ళులో కొంచెం మనకి డిసెంబర్ కలర్ కాంబినేషన్తో చంద్రకాంత ఫ్లవర్ ఉంటుంది కదా, ఆ కలర్లో ఇలా ఇచ్చారు. ఇది పళ్ళు పార్ట్ అన్నమాట. అంటే కొంచెం లైన్స్ వైజ్ గానే కలర్ వేరియేషన్ చూపించారు పళ్ళులో. ఆ తర్వాత నుంచి కనుక మీరు చూసినట్లయితే హిల్ టైప్ ఆఫ్ డిజైన్ వస్తుంది అనమాట. ఇలా హిల్స్ లాగా డిజైన్ చేశారు. ఇది మనకి కుచ్చిళ్ళల్లో కానీ షోల్డర్ పార్ట్లోకి వచ్చేలాగా కానీ డిజైన్ చేయించుకుంటే చాలా బాగుంటుంది. మొత్తం శారీ అంతా వస్తుందండి, ఫ్రంట్ అండ్ బ్యాక్ మొత్తం వస్తుంది. కొంచెం అయితే గంజి పెట్టుకోవడానికి ట్రై చేయండి. ఇప్పుడు ఇది మనకి గంజి లేకుండా చాలా మెత్తగా వచ్చినటువంటి ఫ్యాబ్రిక్. శారీ నెంబర్ వచ్చేసి 3. శారీ నెంబర్ 4 నెంబర్తో సహా స్క్రీన్ షాట్ మిస్ అవ్వద్దు. ఇది మనం చూస్తుంది పళ్ళు పార్ట్ అండి. పళ్ళు పార్ట్లో మనకి ఇలా వచ్చింది. నంబర్తో సహా స్క్రీన్ షాట్ మాత్రం మిస్ అవ్వకుండా తీయండి. ఇవన్నీ కూడా కన్ఫ్యూజ్గా ఉన్నాయి మనకి డిజైన్స్ కానీ కలర్స్ కానీ. సో మీరు నంబర్తో సహా పెట్టారు అనుకోండి, మాకు కూడా ఈజీగా ఉంటుంది. ఇంకా పళ్ళు తర్వాత నుంచి స్టార్ట్ చేస్తే శారీ ఎండింగ్ వరకు కూడా మనకి ఇదే టైప్ ఆఫ్ డిజైన్ అనేది కంటిన్యూ అవుతుంది. మొత్తం శారీ అంతా కూడా వస్తుంది. ఓకే, అలాగే ఈ శారీకి వచ్చినటువంటి బ్లౌజ్ మెయిన్ కలర్ ఉంది కదా అండి, ఇదే కదా మనకి మెయిన్ కలర్. ఇక్కడ గ్రీన్ కలర్ కనిపిస్తుంది. ఆ కలర్లోని లైట్ అండ్ డార్క్ షేడ్లో ఉన్నటువంటి బ్లౌజ్ అనేది ఇచ్చారు. మెటీరియల్ మాత్రం soft material, pure cotton material వస్తుంది. అలాగే ఎవ్రీడే వీడియోస్ అనేది చూస్తూ ఉండండి. మంచి మంచి కలెక్షన్స్ అన్ని కూడా మీకు అప్డేట్ చేస్తూ ఉంటాము. ఈ శారీస్కి సంబంధించిన ఫొటోస్ మీరు చూడాలి అంటే మాత్రం మా స్టేటస్లో కనిపిస్తాయి, చూడొచ్చు వాట్సాప్ స్టేటస్లో. డైలీ వేర్ శారీస్లో మాత్రం అందరినీ ఆల్మోస్ట్ యాడ్ చేసాం, కానీ అన్షు టఫీలో ఇంకా చాలా నెంబర్స్ యాడ్ చేయాల్సి ఉందండి. రెగ్యులర్గా ఒక 100 నెంబర్స్ అయితే మేము యాడ్ చేసుకుంటూ వస్తాము. అంటే స్టేటస్ కనిపించట్లేదు అని అడుగుతూ ఉంటారు కదా, అందుకనే చెప్తున్నాను అనమాట. శారీ నెంబర్ 4.
ఈ శారీ వచ్చేసి కొంచెం డిఫరెంట్ లుక్ ఉంటుందండి. శారీ నెంబర్ వచ్చేసి 5 నెంబర్, ప్యూర్ కాటన్ మెటీరియల్లో మనం చూస్తున్నాము. పైన మీకు బ్రిక్ రెడ్ కలర్ అంటే ఇటుకరాయి రంగు కలర్ కనిపిస్తుంది. ఇక్కడ మెహందీ గ్రీన్ కలర్లో లైట్ అండ్ డార్క్ కలర్ కనిపిస్తుంది. కింద వచ్చేసరికి షిబోరి స్టైల్లోనే light grape colour combination and green colour కనిపిస్తుంది కదా. ఇది ఏంటి అంటే మీకు కావాలి అనుకుంటే ఇలా వచ్చేలాగా ఫ్రంట్ పెట్టుకోవచ్చు, కిందకి ఆ షిబోరి డిజైన్ బోర్డర్ వచ్చేలాగా పెట్టుకోవచ్చు. లేదు అనుకుంటే గనక ఇలా ఇది పైకి వచ్చి ఆ బోర్డర్ కిందకి వెళ్ళేలాగా అయినా కట్టుకోవచ్చు, మీకు ఎలా అయినా. కానీ వాళ్ళు మనకి ఇచ్చింది మాత్రం ఇలా ఇచ్చారు. స్టిక్కర్ కింద వచ్చింది అంటే ఇది పైకి వచ్చినట్లు లెక్క అనమాట. ఓకే, నేను రెండు వైపులా మీకు చూపిస్తున్నాను కాబట్టి మీకు ఎలా నచ్చితే అలా మీరు ఈ శారీని కట్టుకోవచ్చు అనమాట. శారీ నెంబర్ వచ్చేసి 5 నెంబర్. ఒకసారి శారీ మిడిల్ పార్ట్ వరకు కూడా క్లియర్గా చూపిస్తాను, మీకు అర్థమైపోతుంది. మీరు ఎప్పుడైనా సరే స్టేటస్ చూసే ముందు దాంట్లో లింక్ కూడా ఉంటుంది స్టేటస్లో. ఆ లింక్ చూసి మీకు ఏ శారీ నెంబర్ నచ్చిందో ఆ శారీని మళ్ళీ మీరు పర్టికులర్గా ఫొటోస్ కూడా పెడుతున్నాం కాబట్టి మీరు అవి కూడా చూడొచ్చు. వీడియోలో ఏంటి అంటే ఒక క్లారిటీ ఉంటుంది, ఏం చెప్తున్నాను ఏంటి అనేది. అలాగే వాట్సాప్ స్టేటస్ చూసి మనకి ఎక్కువ శారీస్ ఆర్డర్ అవుతున్నాయండి. ఇది వచ్చేసి బ్లౌజ్ పార్ట్. పైన మనకి ఇక్కడ ఇచ్చారు కదా గ్రేప్ కలర్లో లైట్ కలర్, అదే కలర్ కాంబినేషన్లోనే షేడెడ్లో మనకి బ్లౌజ్ అనేది ఇచ్చారు. Saree number 5. Saree number 6 నెంబర్తో సహా స్క్రీన్ షాట్ అస్సలు మిస్ అవ్వద్దు. ఇది వచ్చేసి మనకి పళ్ళు పార్ట్ అండి. పళ్ళులో కాబట్టి మనకి ఉట్టి కలర్స్ షేడ్స్ మాత్రమే కనిపిస్తున్నాయి. ఇట్లా మనకి ఒక 3 షేడ్స్ లాగా తీసుకున్నారు. కానీ శారీ మిడిల్ పార్ట్కి వచ్చేసరికి డిజైన్ టోటల్గా చేంజ్ అయిపోతూ ఉంటుంది. సపరేట్ బోర్డర్స్ లాగా మనకి మిడిల్ పార్ట్లో డిజైన్ చేసి ఇక్కడ హనీ కలర్లోనే డార్క్ కలర్ ఇచ్చారనమాట. Shaded blue, shaded honey colour, అలాగే గ్రీన్ కలర్ షిబోరి డిజైన్తో శారీ మొత్తం కూడా ఫుల్ డిజైన్ చేశారు. Front and back same as it is ఉంటుంది. ఈ శారీకి బ్లౌజ్ వచ్చేసి టోటల్గా బోర్డర్ కలర్ ఏ కలర్ అయితే ఉందో ఆ కలర్లో మనకి బ్లౌజ్ అనేది ఇచ్చారు ఇలా. Okay, saree number 6. Saree number 7 last and final saree అండి ఇది. ఇక్కడ మనకి grape colour, green colour, pink colour ఇట్లా మనకి ఆల్ కలర్స్ యాడ్ చేశారు. ఇది పళ్ళు పార్ట్ అన్నమాట. పార్సిల్ మీ ఇంటికి రీచ్ అయిన తర్వాత అది ఓపెన్ చేసేటప్పుడు మాత్రం తప్పకుండా వీడియో తీసుకోండి. వీడియో తీసుకుంటే ఏదైనా డ్యామేజ్ ఉంది అనుకోండి, ఆ డ్యామేజ్ మీద ఫోకస్ చేసి మాకు పంపిస్తే ఆ శారీ మేము రిటర్న్ తీసేసుకుంటాము. అంటే ఆ వీడియో చూసి, వీడియో లేకుండా శారీ రిటర్న్ తీసుకోవడానికి ఛాన్స్ లేదు. అలాగే మీకు ఏదైతే పార్సిల్ ఫోటో పెడతామో ఆ పార్సిల్ ఫోటో సేవ్ చేసి పెట్టుకునే బాధ్యత మాత్రం మీదే ఉంటుంది, గుర్తుపెట్టుకోండి. ఇక్కడ మనకి బాక్సెస్ మోడల్లో వచ్చిందనమాట శారీ అంతా కూడా చాలా మంచిగా కనిపిస్తుంది. శారీ లుక్ వైజ్ మాత్రం చాలా బ్యూటిఫుల్గా కనిపిస్తుంది. ఇక్కడ మనకి ఒక డిఫరెంట్ డిజైన్తో ఇలా ఇచ్చారు చూడండి, గ్రేప్ కలర్తో ఒక డిఫరెంట్ డిజైన్తో ఇచ్చారు. ఓకే, అలాగే 5 వర్కింగ్ డేస్లో మీకు పార్సల్ రీచ్ అవుతుందండి. అది కూడా డిటీడీసీ అయితే 5 వర్కింగ్ డేస్, పోస్టల్ అయితే 10 వర్కింగ్ డేస్. ఆ డేట్ కూడా మీరు ఎలా క్యాలిక్యులేట్ చేసుకోవాలి 5 డేస్ 10 డేస్ అనేది కూడా చెప్తాను మీకు. ఇది శారీ నెంబర్ 7.
ఇది బ్లౌజ్ పార్ట్. బ్లౌజ్ ఎందుకు ఈ కలర్ ఇచ్చారు అంటే పైన మనకి షోల్డర్ పార్ట్ లో వచ్చిన కలర్ ఇదే కదా అండి. సో ఈ కలర్ బ్లౌజ్ ఇచ్చారనమాట. డేట్ ఎలా క్యాలిక్యులేట్ చేసుకోవాలి అంటే మేము పార్సిల్ చేసిన తర్వాత ఆ ఫోటో పెడతాం, దాని మీద ట్రాకింగ్ నెంబర్ ఉంటుంది. ఆ నెంబర్ పైన మేము ఒక డేట్ వేస్తాం, గుర్తుపెట్టుకోండి. ఆ డేట్ నుంచి 5 వర్కింగ్ డేస్ కౌంట్ చేసుకోండి. మీరు పేమెంట్ చేసిన దగ్గర నుంచి కౌంట్ చేసుకోవద్దు, మేము వేసిన డేట్ దగ్గర నుంచి కౌంట్ చేసుకోండి. 5 working days DTDC, 10 working days వచ్చేసి పోస్టల్ అనమాట. అలా క్యాలిక్యులేట్ చేసుకోండి. ఈ శారీస్ కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేస్తారు అని అనుకుంటున్నాను. అలాగే కమెంట్ సెక్షన్లో కమెంట్ కూడా మీరు మెన్షన్ చేయొచ్చు ఎలా ఉన్నాయి మన కలెక్షన్ అనేది. Love you all, thank you.